పెద్ద పెద్ద ఘీంకారాలు చేస్తూ పడిపోతున్న ఏనుగుల వల్ల సకిలిస్తున్న గుర్రాల వల్ల యుద్ధ భూమిలో పైకి పోలడంత మట్టి రేగుతుంది ఆ రేగిన అంతా స్వామి ఒంటి మీద పడిపోయింది ఇంత మట్టి పడిపోయి యుద్ధ భూమిలో గుర్రాల యొక్క కళ్ళాలు పట్టుకుని చేతిలో వేత్రదండం పట్టుకుని గుర్రాల్ని తోలుతూ సూర్యోదయానికి నించున్నవాడు సూర్యాస్తమయం వరకు అర్జునుడికి సారథ్యం చేశాడయా తనని నమ్ముకున్న వాడి కోసం ఎంతకి జారిపోయాడు నా తండ్రి నేను పూజా మందిరంలో బాగా పూజలు చేయాలి కోటిపత్రి పూజ చేయాలి ఇది జరగలేదు ఆయన ఏది కావాలో చెప్తున్నాడు నా మనస్సు నందు ఎప్పుడు కృష్ణుడు నిండి నిబిడీకృతమైపోవాలి అని ఆయన అంటారు అనుభవుడు ఆ అడగడంలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి బాహ్యంలో కాదు ఉండవలసింది ఇక్కడ పరమాత్మని ప్రతిష్ట చేసుకోవాలంటే ముందుండవలసినటువంటిది భక్తి ఆ ఎదురుగుండా ఉన్నవాడు ఎటువంటి వాడు అన్నది ఆయన గుర్తించాడు ధూళి ధూసర ధూళ్ళిధూసరణ్యాల కోపేతమై రయజాత శ్రమతోయబిందుతమై రంజిల్లు నిమ్మోముతో జయము పార్దునకిచ్చు వెక్కనిది నా శస్త్రాహుతించాల బోరించు మహానుభావు మదిలో చింతించు నశ్రాంతమున్ అశ్రాంతమున్ ఎప్పుడు విడిచి పెట్టకుండా చింతించు ఆయన గురించే స్మరణ చేస్తూ నేను పొంగిపోతుంటాను ఎలాంటి వాణ్ణి హయరింకా ముఖ కోపేతమై ఆయన కర్మ కాలిందా ఎక్కడో పాలసముద్రంలో ఆదిశేషుడి మీద ఇలా చెయ్యి అలవోకైగా పెట్టుకుని పడుకుంటే రెండు పాదములను జాపి పడుకున్నటువంటి స్వామి యొక్క పాదార విందములను చూసి లక్ష్మీ మహీతనురూప నిజానుభావ నీడాదిల రాగౌ చరణౌ శరణం ప్రభత్యే ఆ లక్ష్మీదేవి ఒత్తుతున్నటువంటి పాదముల చేత శోభిస్తున్నటువంటి పరమాత్మ ఎక్కడో దివ్యమంగళ విగ్రహుడై ఉండవలసినటువంటి వాడు రాశీభూతమై అలాయోగులకు దర్శనమిచ్చేటటువంటి స్వరూపమున్నవాడు అంతటా నిండి నిబిడీకృతమై జ్ఞాననేత్రము చేత మాత్రమే తెలియబడేటటువంటి వాడు ఇవాళ ఎటువంటి స్థితికి వచ్చాడు తనని నమ్ముకున్న వాణ్ణి రక్షించడం కోసమని హయరింకాముఖ కోపేతమై ఆయన గుర్రాల్ని నడుపుతుంటే ఏం గుర్రాలని నడపడం అంటే మాట్లాడండి అర్జునుడి రథానికి కట్టినటువంటి గుర్రాల యొక్క కళ్ళ్యాలన్నింటినీ కలిపి ఎడం చేత్తో పట్టుకోవాలి పట్టుకుని ఎవరు ప్రతిద్వందో అటు వేపకి నడపడానికి వీలుగా తీసుకెడుతుండాలి ఒక పక్క చేతులు తెగిపోతుంటాయి కాళ్ళు తెగిపోతుంటాయి భయంకరమైన యుద్ధం జరుగుతుంటుంది ముందు సారథిని కొడతారు పైగానే ఒక చేత్తో ఆ వేత్రదండం పట్టుకోవాలి ఆ గుర్రాల్ని అదల్చడానికి హై హై అంటుండాలి అవి పట్టుకుని నడుపుతుంటే ఆ ముందు వెళ్ళిపోతున్నటువంటి రథాల వల్ల ఆ జోరు వల్ల పెద్ద పెద్ద ఘీంకారాలు చేస్తూ పడిపోతున్న ఏనుగుల వల్ల సకిలిస్తున్న గుర్రాల వల్ల యుద్ధ భూమిలో పైకి బోలెడంత మట్టి రేగుతుంది ఆ రేగిన అంతా స్వామి ఒంటి మీద పడిపోయింది ఇంత మట్టి పడిపోయి యుద్ధ భూమిలో గుర్రాల యొక్క కళ్ళాలు పట్టుకొని చేతిలో వేత్రదండం పట్టుకొని గుర్రాలని తోలుతూ సూర్యోదయానికి నించున్నవాడు సూర్యాస్తమయం వరకు అర్జునుడికి సారథ్యం చేశాడయా తనని నమ్ముకున్న వాడి కోసం ఎంతకి జారిపోయాడు నా తండ్రి రయజాత బిందు అసలు అలసట అంటే ఏమిటో తెలియదు మా స్వామికి ఎందుకని ఎప్పుడు అంతగా ఆరాధింపబడుతూ హాయిగా ఉండేటటువంటి స్వామి యుద్ధం చేసి చేసి రథాన్ని అటు తిప్పి తిప్పి కాసేపటికి అర్జునుడు అంటాడు భీష్ముడి వేపుకు పోని అంటాడు భీష్ముడి వేపుకు తీసుకెళ్ళాలి ఎవరు వస్తారు వచ్చి అయ్యా అక్కడ ద్రోణుడు చాలా మందిని చంపేస్తున్నాడు అర్జున మీరు రావాలంటాడు ద్రోణుడి వైపుకి పోని అంటాడు మళ్ళీ గరుగు వా ద్రోణుడి వైపుకి తీసుకెళ్ళాలి తన యొక్క శాసనము చేత తన కంటి చూపు చేత లోకములనన్నింటినీ పాలించగలిగినటువంటి శక్తి కలవాడు ఇవాళ తన వెనకనున్నవాడు అక్కడికి రథం పోని ఇక్కడికి రథం పోని అంటే అలాగే బాబయ్యాన్ రథం తోలుతున్నాడు ఏమి ఆశ్చర్యం రా మహానుభావుడిది అలసట తెలియనటువంటి వాడికి చెమట పట్టింది నుదురంతా చెమట పడితే తుడుచుకోవడానికి టైం లేదు ఎందుకని ఎడం చేత్తో ఉన్నాయి కుడి చేత్తో లేత్రదండ ఉంది ఏది కింద పెట్టి ఉత్తరీయం తీసి ఇలా ఇలా తుడుచుకున్నా ఈ లోపల ఏం ప్రమాదం వస్తుందో గభాలను ఎవరు బాణం వేస్తారో అందుకని ఇలా కారిపోతున్న చెమటలు కూడా తుడుచుకోకుండా రయజాత శ్రమతో యబిందుయుతమై రంజిల్లు నెమ్మోముతో మామూలుగా అందరూ చూశారండి కృష్ణ పరమాత్మ ముఖాన్ని అర్జునుడి కోసమని యుద్ధం చేస్తున్నప్పుడు నేను పెట్ల కొట్టేస్తుంటే కవచాలు అర్జునుడిని రక్షించుకోవడం కోసమని ఆ రథాన్ని అటు ఇటు తిప్పుతూ బాణాలకి దొరకకుండా రక్షించుకోవడం కోసమని ప్రయత్నం చేస్తుంటే సారథిగా ఆయనకి చెమట పట్టేట్టు కొట్టాను చెమటతో కూడిన కృష్ణుడి యొక్క ముఖాన్ని నేను చూశాను రయజాత శ్రమతోయబిందుయుతమై రంజిల్లు నెమ్మోముతో జయము పర్థునకిచ్చువెక్కనని నా శస్త్రాహుతి చాలా నొచ్చి ఎలాగైనా అర్జునుడికి గెలిపించేద్దామని ఎన్ని రకాలుగా రథాన్ని తిప్పిన నేను చేతిలో ధనస్సు పట్టుకుని సారథిని కొట్టాలి కాబట్టి నేను బాణం వెంట బాణం వేసి కొట్టేస్తుంటే ఆయన కవచం పిట్లిపోతే ఆయన ఒంటికి నేను కొట్టిన బాణాలు తగిలితే ఆయనలోంచి నెత్తురు కారిపోతుంటే ఇంకా అర్జును రక్షించుకుందామని ఇన్ని దెబ్బలు తిని కూడా కృష్ణుడికి తగలకుండా రథా నటు ఇటు తిప్పుతున్నటువంటి భక్త పరాధీనుడైన పరమాత్మ ఉన్నాడే వాడు నా మది ఆవేశించు నెల్లప్పుడు వాడు నా మనస్సు ఎందు నిలబడుగాక ఇది ఆయన వెళ్లిపోయే ముందు చేసుకున్న ప్రార్థన ఎంతటి మహోత్కృష్టమైనటువంటి వాడో చూడండి ఆయన అంటాడు ఇక్కడతో సరిపోయిందా కృష్ణుడి యొక్క లీల కుప్పించియసిన కుడలం గగన భాగం బెల్ల కొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల రేగున జగతి కదుల చక్రంబు చేబట్టి చనుదించురయమున పైనున్న పచ్చని పటముజార నమ్మి తినాలా ఉనగుబాటు మన్నింపు మని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు మర్జున ఎటంచు మద్ది శిఖవృష్టి తెరలి తనుదించు దేవుండు దిక్కునాకు యుద్ధ భూమిలో అంపశయ్య మీద పడిపోయి బాణముల తలగడా మీద తలపెట్టుకుని ఒంట్లోంచి రక్తం అంతా కారిపోయిన తర్వాత కృష్ణ పరమాత్మని ఆపాదమస్తకం చూస్తూ చెప్తున్నాడు నువ్వు ఎంత భక్త పరాధీనుడవో నాకు తెలుసు యుద్ధ భూమిలోకి నువ్వు అర్జునుడికి సారథ్యం చేయడానికి వచ్చే ముందు ప్రతిజ్ఞ చేశావు అస్త్రము పట్టను అన్నావు నేను ప్రతిజ్ఞ చేశాను నీతో పట్టిస్తాను అన్నాను నువ్వెలా పడతావో నాకు తెలుసు నేనేం చేశానో తెలుసా పదో రోజు యుద్ధంలో అర్జునుడి మీద బాణ పరంపర కొట్టేశాను అర్జునుడు కొట్టేస్తే నువ్వు తప్పించగలిగినంతసేపు తప్పించి వెనక్కి తిరిగి చూసావు అసలు అర్జునుడు ఏమైనా యుద్ధం చేస్తున్నాడా అని అనుమానం వచ్చింది వెనక్కి తిరిగి చూస్తే పూచిన మోదుగు చెట్టులా రక్తం కారిపోతోంది బాణాలతోటి అంతే ఎందుకు వచ్చింది నీకు కోపం నిన్ను నమ్ముకున్న వాణ్ణి నేను కొట్టానని కోపం వచ్చేసింది ఆ కోపంలో నీ వడలు నీవు మరిచిపోయావు పరమాత్మ అంత భక్త నువ్వు ఆ రోజున ఏం చేశావు కుప్పించి ఎగసిన కుండలం పులకాంతి గగన భాగం బెల్ల కప్పికొన్నగా లైవ్ టెలికాస్ట్ ఇచ్చేస్తున్నాడు మహానుభావుడు ఒక్కసారి ఆ ఎడంచేతిలో పట్టుకున్న కళ్ళని విషయవతలు పారేసి ఆ వేత్రదండాన్ని నేలకేసుకొట్టి ఇలా కూర్చుని సారథ్యం చేస్తున్నవాడు ఒక్కసారి రథంలోంచి కిందకి గభాల్లా దూకేశాడు దూకేసేటప్పటిక కుండలాలు చెవులకు పెట్టుకున్నవి ఇలా ఊగే ఊగేటప్పటిక మణికుండలముల కాంతి గగన భాగం అంతా కప్పేసింది గగన భాగం వెళ్ళ కప్పికొనగా ఉరికిన ఓర్వక ఉదరంబులో నున్న జగములవరే జగతి కదుల అన్ని భువన భాండాలు నీ కడుపులో ఉన్నాయి కదా నువ్వు ఒక్కసారి దూకేసేటప్పటికి బ్రహ్మాండములన్నీ ఇలా కదిలి అలా దూకేశావా రోజున ఉరికిన నోర్వకనుదరంబులో నున్న జగములవరే గున్న జగతి కదుల చక్రంబు పైనున్న చే అయ్యో ఉత్తరీయం జారిపోకూడదని కూడా నువ్వు చూసుకోలేదు పట్టనన్న వాడివి చక్రం పట్టించావు పట్టేసి గబ గబ నడిచి వచ్చేస్తుంటే నా మీదకి ఎదురుగుండా నేను ధనస్సు పట్టుకుని యుద్ధం చేస్తుంటే ఇలా పట్టుకుని ఇలా కళ్ళు తెరుచుకుని ఇలా వచ్చేస్తుంటే నువ్వు వేసుకున్న ఉత్తరీయం జారి కింద పడిపోయింది కనీసం ఇలా ఉత్తరీయం తీసి వేసుకోలేదు అంత కోపంతో వచ్చేసావు ఆ రోజు నా మీదకి అప్పుడు నమ్మి తినాలా ఉనగుబాటు చేయ కొన్నింపు మిడి మరల దిగువ బావా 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 అని ధనస్సు పక్కన పారేసి అర్జునుడు దూకిశాడు దూకేసి పరిగెత్తుకుంటూ వచ్చి నీ కాళ్ళు అట్టుకుని బావా బావా అలా చక్రం పట్టేకు బావా నీ బావగా భావనైనటువంటి నేను అర్జునుడు చేతకాని వాడైపోతే భీష్ముడితో యుద్ధం చెయ్యలేకపోతే కృష్ణ పరమాత్మ చక్రం పట్టుకుని భీష్ముడిని చంపితే మొనగాడై కురుక్షేత్రంలో యుద్ధం చేశాడని రేపు లోకులు నన్ను దెప్పి పడుస్తారు బావా వదిలేకు బావా చక్రాన్ని నువ్వు పట్టుకోకు బావా పట్టుకోకు బావా అని అర్జునుడు నీ వెంట పడ్డాడు ఆ రోజున చక్రంబు చేబట్టి చనుదించురయమున పైనున్న పచ్చని పటము జార నమ్మి తినాలా ఉనగుబాటు చేయకు మన్నింపు మని క్రీడి మరల తిగువ కరికి లంఘించు సింహంబు మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు అర్జున యటంచు మధ్య శిఖ తెరలి చనుదించు దేవుండు దికునాకు సింహం ఏనుగుని చంపేటప్పుడు శాతన కగ్ర ఖండితల సన్మజ కుంజర కుంభముక్త ముక్తాత శైల అంటారు తికనగారు అలా ఒక్కసారి ఎగిరి సన్నటి నడువుతో దూకి ఆ ఏనుగు యొక్క కుంభస్థలం మీద కూర్చుని కంజాతో కొట్టి చీల్చేసి ముత్యాల్ని పైకి తీసినట్టు ఆనాడు ఏనుగు మీద దూకుతున్న సింహ అన్నట్టుగా చక్రం పట్టుకుని గబ గబ వెళ్ళిపోతూ అర్జునుడు ఎదురొచ్చి కాళ్ళ మీద పడిపోతే ఊర్తార్జున పక్కకిలే పక్కగిలే అని వాడి భీష్కుండా ఏమనుకుంటున్నాడో నీ మీద బాణాలేస్తారా నిన్ను కాపాడతాను భీష్మండి చంపేస్తాను నేను ఎవరో తెలిసిపోయినా సరే ప్రపంచానికి చక్రం పట్టుకుని చంపతా బాయాల్సిందే ఇవాళ ఏమనుకుంటున్నాడు నేను నీ రథం మీద నిలబడి ఉండగా నిన్ను కొట్టడమా అని బయట పడిపోయాడా ఆ రోజున భక్తులకు ఎంత పరాధీనుడో అలా మాట్లాడచ్చా అందరికీ తెలిసిపోదు అర్జునుడి పక్షం కృష్ణుడని అప్పుడేమో బావా ఎప్పుడు వచ్చి తీవు మునుముందుగా అర్జును నేను అని అంత టకరితనం ప్రదర్శించాడు ఎంతో నైపుణ్యంతో సమానంగా ఇచ్చినట్టు చెప్పాడు ఇప్పుడు బయట పడిపోట్లా ఎవరి పక్షం అని కూడా చూసుకోకుండా నేడు భీష్ముని చంపుతు నిన్ను కాతు విడువు మర్జున యటంచు మద్ది శిఖవృష్టి తెరలి దేవుండు దిక్కు నాకు ఆ భక్త ఆ రోజున అన్ని మరిచిపోయి అర్జును రక్షించడానికి తన ప్రతిజ్ఞ భంగం చేసేసి చక్రం పట్టుకుని దూకేసి నా మీదకొచ్చేటట్టు చేసిన ఘనత నాదే అల్లాంటి కృష్ణుడి నేను చూశాను రథంలో కూర్చుని యుద్ధం చేస్తూ ఆ మూర్తి నా కళ్ళల్లో ఉండిపోయింది మనకీ ఉండిపోకలదు ఆ పద్యం నేర్చుకుంటే శిషపద్యం అల్లాంటి కృష్ణుడు ఉన్నాడే భక్త పరాధీనుడ యుద్ధ భూమిలో నడిచి వచ్చేసిన నా స్వామి ఇది ఎవరు గీయగలరండి ఏ చిత్రకారుడు గీయగలరండి నిజంగా అల్లాంటి పటాన్ని గీసినవాడు ఉంటే అది ఎన్ని ఇళ్లల్లో పెట్టుకోవలసినటువంటి పటం అండి నిజంగా అల్లాంటి పరమాత్మ అటువంటి దేవుడున్నాడే కృష్ణుడు అనలేదు పొద్దున స్వామి అన్నారే సమస్త ఇంద్రియములకు శక్తి ఇచ్చి అంతటా వ్యాపించిన వాడు ఒక ఆకారమును తీసుకుంటే వాడేవాడని నేను గుర్తుపట్టాను భక్తుల కోసం అంత జారిపోయిన వాడు అంతకి దిగిపోయిన వాడు ఆయన్ని నమ్ముకున్న నన్ను మాత్రం రక్షించడా నాకెవరు దిక్కు ఈ అంపశయ్య మీద పడిపోయి ఉండగా వాడే నాకు దిక్కు అట్టి అట్టి దేవుండు దిక్కు నాకు అని ఆయన అంటాడు ఆ అర్జునుడు యుద్ధానికి వచ్చినప్పుడు చాలా పెద్ద మొనగాడిలా యుద్ధానికి వచ్చాడు మహావీరుడిలా యుద్ధానికి వచ్చాడు కానీ తీరా యుద్ధానికి వచ్చిన తరువాత అటుపక్క దుర్యోధనుడి సైన్యం ఉంది ఇటుపక్క పాండవుల సైన్యం ఉంది మధ్యలో రథాన్ని నిలబెట్టారు నిలబెట్టిన తరువాత కనవారి పో నిచ్చు విజయుని శంకన్ కనయోగ విజాపి నీజు నిపాద భక్తియను ఆ రోజున ఇంతార్జనుడు వాళ్ళందరినీ చూసి అయ్యో బావా అందులో మా బావలున్నారు ఉన్నారు పినతండ్రులు ఉన్నారు తండ్రులు ఉన్నారు గురువులు ఉన్నారు వీళ్ళందరినీ చంపేసి ఈ నిత్యుడి కూడా నాకెందుకు నేను యుద్ధం చేయనని ఇంత బేలైపోయి ఇంత గాంధీవన్ చేతిలో ఉన్నవాడు జావకారిపోతుంటే ఎవ్వరికీ వినపడనటువంటి రీతిలో భగవద్గీతని బోధ చేసి మళ్ళీ అర్జునుడు చిట్ట చివరికి వెళ్ళేటప్పటికీ నష్టో మోహ స్మృతి నా అజ్ఞానం పోయింది కృష్ణ పరమాత్మ అని అనుగ్రహం చేత నాకు స్మృతి కలిగింది ఏది తెలుసుకోవాలో దాన్ని నేను తెలుసుకున్నాను అని యుద్ధం చేసేటట్టుగా తన వారి సంపదాల కెనుకొకపో నిత్యు విజయుని శంకన్ ఘనయోగ విజ్జపాపిన మునివంజుని పాద భక్తి యునయును నాకు అటువంటి మహాపురుషుడు నడే ఆ బోధించినటువంటి భగవద్గీత శాస్త్రం సమస్త ఉపనిషత్తుల యొక్క సారాంశమైనటువంటి ఆ భగవద్గీత ప్రబోధం చేసినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క పాదార విందములయందు సర్వకాలములయందు నాకు భక్తి కలుగుగాక